Hello all, welcome to Our Talks. మీలో ఎంతమందికి తాటికాయలు తెలుసు? దాంతో మీరు ఏమేమి రెసిపీస్ చేస్తారు? ఇప్పుడైతే మనం తాటి బూరెలు, తాటి ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక తాటికాయని తీసుకుని దాని పైన లేయర్ మొత్తం పీల్ చేసేసుకోవాలి. అంటే మన పైన లేయర్ మొత్తం ఇట్లా చూపిస్తున్న విధంగా తీసేసేయాలన్నమాట మన చేత్తో. అండ్ నెక్స్ట్ తీసేసిన తర్వాత దాన్ని 3 సెక్షన్స్గా మనం డివైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ 3 సెక్షన్స్ చేసుకున్నాం కదా, ఒక్కొక్క సెక్షన్ మీద కొంచెం వాటర్ చిమ్ముతూ కొంచెం మెత్తగా దాన్ని స్క్వీజ్ చేస్తూ ఉండాలన్నమాట. మరీ స్క్వీజ్ చేయడం కాదు, జస్ట్ కొంచెం వాటర్ తడిపి కొంచెం మెత్తగా చేసి పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న ఒక 10-15 మినిట్స్ తర్వాత మనం దాన్ని బాగా గ్రేట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం పల్ప్ అంతా వచ్చేస్తుంది అనమాట. దాన్ని అలా గ్రేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంతో మనం తాటి ఇడ్లీ ఎలా చేసుకోవాలంటే 1 కప్ ఆఫ్ పల్ప్కి 1.5 కప్ బియ్యపు రవ్వ వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకుని ఇడ్లీలు వేసేసుకోవచ్చు. అదే తాటి బూరెలకైతే 1 కప్ ఆఫ్ పల్ప్ తీసుకుని 1.5 కప్ దాకా బియ్య పిండి తీసుకుని కొంచెం కొబ్బరి తురుము, కొంచెం బెల్లం వేసుకుని చక్కగా మంచిగా ఇలా చూపిస్తున్న విధంగా బూరెలు వేసేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. ఈ రెండు రెసిపీస్ దేనికి అవే అని చెప్పాలి. తాటి బూరెలు, తాటి ఇడ్లీలు చాలా సూపర్గా ఉంటాయి. నా ఫేవరెట్ వచ్చేసరికి తాటి ఇడ్లీ అనమాట. Thank you for watching.